Hi friends, welcome to our channel. Samba ఇంటి లోపలికి వచ్చి గొడవ చేస్తూ ఉంటాడు. రామ్ సీతలకి చెప్తూ ఉంటాడు, దెయ్యాన్ని ఎప్పుడూ వింటమే కానీ చూడలేదమ్మా, అక్కడ దెయ్యం వస్తుందమ్మా అని చెప్పి గొడవ చేస్తూ ఉంటాడు. ఎక్కడ సాంబా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అందరూ అడుగుతూ ఉంటారు. అదిగోండమ్మా మీరే చూడండి, నిజంగానే దెయ్యం వస్తుంది అని చెప్పడంతో అందరూ అలా చూస్తూ ఉంటారు. ఒక్కసారిగా అక్కడికి మహాలక్ష్మి ఎంట్రీ ఇస్తుంది. ఇక ఆవేశంగా మహాలక్ష్మి లోపలికి వస్తూ ఉంటుంది. ఇక అందరూ మహాని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అలా చూస్తూ ఉండిపోతారు. సుమతి అనుకుంటుంది, సీత అనుమానం నిజమైంది, మహాలక్ష్మి బ్రతికే ఉంది అని ఆశ్చర్యపోతుంది. ఇక సీత అనుకుంటుంది, అత్త బతికే ఉందన్నమాట, అయితే పోనీలే, నేను చేసేయాల్సిందంతా కూడా చేసేసాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. సీతని వచ్చి మహాలక్ష్మి ప్రశ్నిస్తూ ఉంటుంది, ఏంటి సీత, నేను వచ్చానని షాక్ అయిపోయావా? నేను రానని అనుకున్నావా? నేను లేనని ఇక రానని తిరిగి నువ్వు ఇక్కడ ఏవేవో చేసావట, ఏవేవో జరిగిపోయాయట అని ప్రశ్నిస్తూ ఉంటుంది. కానీ అందరూ ఇంకా మహాని చూసిన షాక్లోనే ఉండిపోతారు. అక్కడ జన సుమతి ఇద్దరు పెళ్లి చేసుకున్న ఫోటో ఉంటుంది గోడకి. ఆ ఫోటోని చూసి మహాలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక అందరికీ మహాకి ఏమని సమాధానం చెప్పాలో అర్థం కాదు. ఇక మహాలక్ష్మి సుమతిని ఇంట్లో నుంచి గెంటేస్తుందా లేకపోతే ఇలానే ఇంట్లోనే ఉంచేస్తుందా చూద్దాం రానున్న ఎపిసోడ్లో.